ఆయన
గుర్తు గుర్తు
ఈయన. ఏం గుర్తా?
ఫ్యాన్ అయ్యా చల్లంగా
ఓకే. ఆ,
ఆశీర్వదించినట్టే.
ఆయన ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి వచ్చిన తర్వాత మాకు రోడ్లు కూడా పడ్డాయి.
ఆ, రోడ్లు రోడ్లు.
చెప్పాడంటే చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంతే. జనం ప్రభుత్వం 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 జగనన్న ప్రభుత్వం ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రభుత్వం ప్రగతొకటే లక్ష్యం ఒకటే లక్ష్యం ఒకటే లక్ష్యం. చెప్పాడంటే చేస్తాడంటే.
మూడు వేల రూపాయలు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి, ఇంటికాడికే తెచ్చిస్తున్నారు. ఆ. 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 జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నాడు. రేపు రేపు నెలలో రెండు వేల ఏడు వందల యాభై ఇచ్చారు. ఈ నెల నుంచి మూడు వేల రూపాయలు. ఆ, ఏమేమి వస్తుంది మీ ఇంటికాడికి? ఆ. ఆ. ఆ, ఎవరు చేస్తావు ఓటా? ఆ. ఆ. ఓకే, రేపు ఏం చేస్తున్న పెన్షన్?
ముందు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చింది, ఈ రోజు మూడు వేలు ఇచ్చారు.
ఎవరు ఇచ్చారా?
ఆదాల ప్రభాకర్.
ఆ.
కాదు, జగనన్న.
జగనన్న. ఆ. ఆ.
జగన్ జగన్ ఇచ్చాడు మాకు.
ఆ. ఏ- మీకు ఏమొస్తుంది ఇంటికాడికి ఏమొస్తుంది? ఆ. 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 ఈ నెల పెన్షన్
పోయిన నెల ఎంత ఉంది? ఆ, జగన్ అన్న చెప్పిన మాట ప్రకారం పింఛన్ పెంచుకుంటా వస్తున్నారు కదా, మీ ఓటు ఎవరికి వేస్తారా?
ఆ, చెప్పు.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటాను, మూడు వేలు చేశాడు. సార్ వచ్చిన తర్వాత మాకు ఏ ప్రాబ్లం లేదు, బాగానే ఉంది. దేవుడు లక్షణంగా ఉంది. ఆయన పుణ్యంతోనే బతుకుతున్నాం.
ఇంటికాడికి ఏమొస్తుంది?
ఇంటికాడ బియ్యం వస్తున్నాయి, ఈ పింఛన్ వస్తుంది.
ఆ, రేపు ఎవరికి ఓటు?
వేయాలి. నాకు జగనన్న మీదనే నాకు నమ్మకం. మాకంటే రేపు ఇల్లు ఇస్తాడు. మాకు జగన్ జగనన్న మీద మాకు నమ్మకం. జగనన్న తప్ప ఇంకెవరికి వేయము. ఏమంటే ఆయన వచ్చిన తర్వాత మేము దేవుడి లక్షణంగా ఉన్నాం.
చేస్తాను, నా మాటే మాటే. ఆ సార్ వచ్చినప్పుడు మాకు అన్నీ జరిగింది. పింఛన్ నాకు అల్లాడిచ్చారు ఎన్ని సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాలు మా ఆయన చనిపోతే రానీలే నాకు. ఆ సార్ మాట పైన నాకు అప్పటికప్పుడు వచ్చి నేను ఇంటికి అయితే పండగ రోజు నాకు డబ్బులు లేకపోతే కూడా తెచ్చుకొని నేను చేసుకున్నాను. నేను ఎప్పుడైనా నేను చచ్చిన దాకా ఆ సార్.
ఇస్తున్నారు, చక్కెర ఇస్తున్నారు, గోధుమ పిండి ఇస్తున్నారు, అన్ని ఈ డబ్బులు కూడా ఇస్తున్నారు.
అన్ని ఇస్తున్నా, వరద బాధితులు ఇప్పుడు ఏమి ఇచ్చారా?
మాకు ఇరవై ఐదు కేజీలు బియ్యము, ఒక నూనె ప్యాకెట్, కేజీ ఉల్లగడ్డలు, ఎర్రగడ్డలు కేజీ,
డబ్బులు డబ్బులు ఒకరే కదా మీరు ఉండేది.
డబ్బులు వెయ్యి రూపాయలు.
ఓకే. ఇప్పుడు మూడు వేలు పెన్షన్ పెంచాడు జగన్మోహన్ రెడ్డి ఈ నెల నుంచి కంటిన్యూగా, అంటే మూడు వేలు ఇస్తా ఉంటే ఇంకా పెంచుకుంటాడు. ఎవరికి వేస్తారు ఓటా?
ఆయనకే, మా పెద్ద కొడుకే.
మీ పెద్ద కొడుకే. ఓకే.
నా బిడ్డకే.
ఓకే.
నా బిడ్డ ఆయన.
ఓకే.
ముసలోళ్ళకి ఆదరవు ఆయనే.
ఓకే.
ముసలోళ్ళకి ఆదరవు ఆయన. ఆయన
ఈయనే. ఏం గుర్తా?
ఫ్యాన్ అయ్యా, చల్లంగా
ఓకే. ఆ, రేపు ఈయన రూరల్ లో నిలబడేది ఆదాలన్న.
అవును.
ఫ్యాన్ గుర్తుకే ఆదాలన్ని జగన్మోహన్ రెడ్డి ఆశీర్వదించాలా?
అది సరే.
ఆ?
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తే జగన్ ఆశీర్వదించినట్టే.
ఆయనయ్యా, ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి వచ్చిన తర్వాత మాకు రోడ్లు కూడా పడ్డాయి.
రోడ్లు రోడ్లు మొత్తం రోడ్లు వేయించాడు ఆదాలన్న.
వేపించారు. మా మొఖం ఎవరు చూడలే ఇన్ని సంవత్సరాల నుంచి.
ఆ, అది. ఆ, మొత్తం ఆ,
ఆయన వచ్చిన కాడి నుంచి జగన్ అన్న ఆయన
తొమ్మిది సంవత్సరాలు మాకే పని చేయాలి ఆయన కోటంరెడ్డి అన్న. ఈయన వచ్చినాక రోడ్లు వేసి
ఓకే.
కోటం
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తే
ఆ, ఉండు. ఆ, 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 ఆ.
కోటం రెడ్డి చేయలే, ఆదాల ప్రభాకర్ అయ్యా మా పెద్ద కొడుకు. ఆయన వచ్చిన తర్వాత మాకు బురదలో నుంచి గట్టి
Okay okay okay.